Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. నాకు సకల సౌభాగ్యాలని కలగజేసే కైలాస గౌరి నోము గురించి తెలుసుకుందామా? చాలామంది ఈ నోము ఒక కథ చదివి ఉద్యాపన చేసుకుంటారు. ఉద్యాపన చేసేవాళ్ళు తెల్లవారుజామునే లేచి పెద్దవారితో నూనె పెట్టించుకొని తలస్నానం చేసి, పట్టు వస్త్రాలకైతే దోషం ఉండదు కదండి, అందుకని పట్టు వస్త్రాలు ధరిస్తారు. ముందుగా పసుపు వినాయకుడు చేసి వినాయకుడికి అన్ని ఉపచారాలు చేసిన తర్వాత ఆ పిదప గౌరీ దేవి పూజ చేసుకుంటారు. మీరు ఇప్పుడు చూడబోయే ఉద్యాపన జాహ్నవి గారు మన శృంగేరి శారదమ్మ నల్లకుంట ఆలయంలో జరుపుకున్నారు. ముందుగా శారదాదేవికి పసుపు, కుంకుమ, పండ్లు, వక్కలు, గాజులు, పువ్వులు, పండ్లు, అమ్మకి వడి నింపడానికి వడి బియ్యం తీసుకొచ్చారు. ఇవన్నీ సమర్పించాక పూజారి గారు మనకి తిరిగి పసుపు కుంకుమ ఇస్తారు. అప్పటి నుంచి ఉద్యాపన అయ్యేంత వరకు మౌనం పాటించాలి. చాలా ముఖ్యమైన విషయం, మౌనం పాటిస్తూనే ఈ ఉద్యాపన జరిపించాలి. పూజారి గారు తిరిగి ఇచ్చిన కుంకుమ పసుపు ప్రసాదం తీసుకొచ్చి మనం ఇయ్యబోయే ఆయన పసుపు కుంకుమలో కలపాలి. అంటే అమ్మ ప్రసాదం అందరికీ అందుతుంది. జాహ్నవి గారు ఇరవై ఒక్క కేజీల పసుపు, ఇరవై ఒక్క కేజీల కుంకుమ నోచుకున్నారు. తమలపాకులు, వక్కలు, చిల్లర డబ్బులు వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ముద్ద పసుపు, గంధము, పన్నీరు సిద్ధం చేసి పెట్టుకున్నారు. ముందుగా వచ్చిన వాళ్ళకందరి కాళ్ళకి పసుపు పారాయణి రాశారు. ఈ వ్రతంలో ముందుగా పుట్టింటి వారికి నోము ఇస్తారు. ఆ పిదప జాహ్నవి గారి శ్రీవారు, జాహ్నవి గారు ఇద్దరు కలిసి కొండూరి పద్మావతమ్మ పాదపూజ చేశారు. ఎంతో సంతోషంగా ఇద్దరు కలిసి అమ్మ పాదపూజ చేసి ఆ నీళ్లు నెత్తిన చల్లుకొని పిదప అమ్మకి పసుబొట్టు అందించారు. నాకు తెలిసిన విషయం ఏంటంటే పన్నెండు గంటల వరకు వచ్చే వాళ్ళకి పసుబొట్టు అందిస్తూ ఆ పిదప తన శ్రీవారి పాదాలు కడిగి నోము చాలా బాగా జరిగింది అని అప్పుడు మౌనవ్రతం వదలాలి. జాహ్నవి గారు నల్లకుంట శారదామ్మ టెంపుల్లో ఉద్యాపన చేసుకుంటూ ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనాలు పెట్టించారు వచ్చిన వాళ్ళందరికీ. చూస్తున్నారు కదా, ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మ పాదాలకి పసుపు పెట్టి పారాయణ పెట్టి తర్వాత పళ్ళెంలో అమ్మ పాదాలు కడిగి పూజ చేసుకొని మెడలో ఎంతో భక్తి శ్రద్ధలతో పూలదండ వేసి తలలో పువ్వులు పెట్టించి పసుబొట్టు అందించారు, చీర పెట్టారు. జాహ్నవి గారి మొహం చూస్తుంటే నా జీవితం ధన్యమైందమ్మా, మీ పాదపూజ చేసి మీకు పసుబొట్టు అందించడం అన్నట్టు అనిపించింది. నోము నోచుకోవడం, అది మన గురువు గారికి అందించడం అన్నది మన పూర్వజన్మ సుకృతమై ఉంటుంది జాహ్నవి గారిది. ముందుగా ఒక ప్లేట్ అందించి అందులో పేపర్ వేసి రెండు చేతులతో పసుపు అందుకొని అమ్మకి వాయనమిచ్చి ఆ తర్వాత మళ్ళీ ఇంకొక పేపర్ వేస్తూ అందులో కుంకుమ తన రెండు చేతులతో అమ్మ చేతిలోకి అందించారు. అమ్మగారు బొట్టు పెట్టి అక్షంతలేస్తూ జాహ్నవి గారిని దీవించారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలాగే చక్కగా వాయనాలు అందించారు జాహ్నవి గారు. వచ్చిన వాళ్ళందరికీ అదే చిరునవ్వుతో వాయనం అందించారు. స్త్రీలు సకల సౌభాగ్యాలు కొరకు ఆచరించే వ్రతంలో ఈ కైలాస గౌరీ వ్రతం ఒకటి. ఈ వ్రతాన్ని ఆచరించే ప్రతి ఒక్కరికి భర్తచే ప్రేమానురాగాలు పొందుతారు, సకల సౌకర్యాలు అందుతాయి. పెనిమిటి ప్రేమానురాగాలకి దూరమైన వాళ్ళు ఈ కైలాస గౌరీ నోము నోచుకుంటే మన కష్టాలన్నీ తొలగి భర్తకి దగ్గరవుతారని జగజ్జనని అయిన పార్వతీదేవియే తెలియజేసింది. ఈ నోము గొప్పతనం, నోము ఫలితం ఇంత అద్భుతంగా ఉంటుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ కైలాస గౌరీ నోము నోచుకోవడానికి మన జాహ్నవి గారు ఆలయానికి తీసుకొచ్చిన పదార్థాలు తెలుసుకుందామా? ముందుగా వచ్చిన వాళ్ళకి కాళ్ళకి పారాణి, పసుపు, ఓ కేజీ పసుపు, ఒక ఐదారు బాటిల్ పారాణి. నోము నోచుకోవడానికి ఇరవై ఒక్క కేజీల పసుపు, ఇరవై ఒక్క కేజీల కుంకుమ. వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ఆరారు గాజులు, అంటే ఒక వెయ్యి గాజులన్నా తీసుకోండి. వెయ్యి తమలపాకులు. ఎన్ని జాకెట్ గుడ్డలు ఇద్దామనుకుంటున్నారో అన్ని నోచుకోవడానికి జాకెట్ గుడ్డలు, చీరలు పెట్టాలనుకున్న వాళ్ళకి చీరలు, చిల్లర కాసులు ప్రతి ఒక్కరికి సరిపడగా, అరటి పండ్లు ఒక వెయ్యి సరిపోతాయి అనుకుంటే వెయ్యి అరటి పండ్లు, ఒక్కలు అందరికీ రెండు చొప్పున తమలపాకులు, వచ్చిన వాళ్ళకందరికీ ఒక రెండు రెండు పువ్వులు సరిపడగా ఒక వెయ్యి పువ్వులు. తొలి నోము పుట్టింటి వాళ్ళకి, అత్తింటి వాళ్ళకి ఇస్తారు. జాహ్నవి వాళ్ళు ఏం చేశారంటే ఒక పది పదిహేను ప్లేట్లు తీసుకొచ్చి చక్కగా న్యూస్ పేపర్లు కట్ చేసి తాంబూలంలో ఒక ప్లేటు పెట్టి రెండు చేతులతో పసుపు అందించి మళ్ళీ ఇంకో పేపర్ పెట్టి కుంకుమ అందించారు. కవర్లో పూలు, పండ్లు, గాజులు, తమలపాకులు, ఒక్క పసుపు కొమ్ము. అక్కడున్న శారదమ్మకి వడబియ్యంలో పట్టు చీర, అయ్యగారికి బట్టలు, అక్కడున్న పూజారి గారికి వస్త్రాలు అందించారు. వ్రత కథ చదివే ముందు వినాయకుడికి పూజ చేసుకొని గౌరీదేవి అర్చన చేసుకోవాలి. కైలాస నోము కథ విందాం రండి. ఒక మహారాజు తన కూతుర్ని ఎంతో వైభవంగా పెంచారు. యుక్త వయసు రాగానే దేశాలన్నీ తిరిగి చక్కటి యువరాజుని నెతికి వివాహం జరిపించారు తన కూతురికి. ఇంత గారాబంగా పెరిగిన కుమార్తె అత్తగారింటికి వెళ్ళంగానే కష్టాలు చూసింది. భర్త ప్రవర్తన బాగుండేది కాదు. భర్త అనురాగానికి దూరమై తనెంతో దుఃఖిస్తూ ఉండేది. అది తెలుసుకున్న మహారాజు ఎంతో బాధపడ్డాడు. తండ్రి కూతుళ్ళు ఆ శివపార్వతులని ప్రార్థించారు. కష్టాలు తీర్చమని కోరుకున్నారు. పార్వతీదేవి కరుణించి ఒకరోజు తెల్లవారుజామున ఆ జగజ్జనని ఆమె కలలో కనిపించి, నీవు కైలాస గౌరి నోము నోచుకో, నువ్వు నీ భర్తకి దగ్గరవుతావు, సకల సౌభాగ్యాలు అందుతాయి అని పలికింది మన పార్వతీదేవి. అమ్మ చెప్పినట్టే ఆ బిడ్డ కైలాస గౌరీ నోము నోచుకుంది. ఆ యువరాజు తను చేస్తున్న తప్పులు తెలుసుకొని వేశ్యల దగ్గరికి వెళ్లకుండా భార్య పట్ల ప్రేమ అనురాగాలు చూయించడం ఆరంభించాడు. నోము తర్వాత ఆ దేవి దయ వల్ల ఇద్దరి జీవితం సుఖశాంతులతో ముందుకు సాగింది. అందరూ వాళ్ళ అన్యోన్యత చూసి శివపార్వతుల్లా కలిసి ఉన్నారు, ఉంటారు అని దీవించేవారు. కొండూరి పద్మావతమ్మ శిష్యులం కదా మేమంతా, ఇంకేముంది, నోము అందుకుని సౌందర్యలహరి పారాయణం చేయగలిగాము.
అందరూ నోము తీసుకొని తిరిగి జాహ్నవికి బొట్టు పెట్టి అక్షంతలేసి దీవించారు. మేమందరం నోము తీసుకొని కొండూరి పద్మావతమ్మ గారితో మధ్యాహ్నం భోంచేశాము. అందరికీ కైలాస గౌరి నోములు అర్థమైంది కదండి ఎలా చేసుకోవాలో. మరి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళకందరికీ షేర్ చేయండి. అతి తొందరలో మనమందరం కైలాస గౌరి నోము నోచుకుందాం. తదాస్తు. శ్రీమాత్రే నమః.